హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. సో ఈ వీడియోలో అయితే మా అమ్మకి ఏమైంది, ఏం సర్జరీ అయింది, ఎక్కడైంది అనేది మీతో షేర్ చేసుకుంటాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మా అమ్మకైతే ఇంత ముందుకు ఒక షుగర్ తప్ప ఇంక అంతకు మించి ఏం హెల్త్ ఇష్యూస్ అయితే లేవు. సో ఫస్ట్ అయితే నార్మల్గా ఒక త్రీ డేస్ స్టమక్ పెయిన్ వచ్చింది. స్టిల్ అది అలానే కంటిన్యూ అవుతూ వన్ వీక్ దాకా తగ్గలేదు. సో అమ్మ అలానే టాబ్లెట్ వేసుకుంటూ డ్యూటీకి వెళ్ళింది. డ్యూటీకి వెళ్ళిన దగ్గర ఒక రోజు నైట్ బాగా హెవీగా వస్తే అక్కడే ఈఆర్లో అడ్మిట్ అయింది. సో ఆ రోజు డే నైట్ అంతా వాళ్ళు ఇంజెక్షన్స్ అలా ఇచ్చి పెయిన్ కంట్రోల్ చేసి డిశ్చార్జ్ చేసి ఇంటికి పంపించారు. సో నెక్స్ట్ డే బాగానే ఉంది. మళ్ళీ తర్వాత మళ్ళీ అలానే స్టమక్ పెయిన్ వచ్చింది. సో అస్సలు కంట్రోల్ అవ్వట్లేదు. ఇక ఇలా కంటిన్యూగా ఏడుస్తుందని మళ్ళీ హాస్పిటల్కి తీసుకెళ్ళి స్టార్ హాస్పిటల్లోనే ఈఆర్లో అడ్మిట్ చేశాను. సో ఈ పెయిన్ ఇంకా ఎందుకు తగ్గట్లేదు, నార్మల్ పెయినే కదా అనేసి వాళ్ళు మామూలుగా గ్యాస్ అక్యూట్ గ్యాస్ పెయిన్ అయి ఉండొచ్చు, అంత పెద్ద ప్రాబ్లం ఏం లేకపోవచ్చు అనేసి గ్యాస్ట్రాంకాలజీ దగ్గరికి వెళ్ళామంటే ఆ సార్ కూడా అలానే అన్నారు. సో ఇంకా ఏ పెయిన్ అనేది అర్థం అవుతలేదు కాబట్టి సిటీ స్కాన్ చేపిద్దాం, సో ఆ రిపోర్ట్స్ వచ్చినాక ఫర్దర్ ఇంకేం ప్రాబ్లం ఉన్నదో తెలుస్తుంది కదా అని చెప్తే మేము అన్ని బ్లడ్ టెస్టులు చేయించిన తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్తే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలాంటిది ఒక ప్రాబ్లం వస్తుందని మా అమ్మకైతే. సిటీ స్కాన్ చూసిన తర్వాత ఆ డాక్టర్ ఇది గ్యాస్ పెయిన్ ఏం కాదమ్మా, గైనిక్ ప్రాబ్లం ఉంది, సో డాక్టర్ కిరణ్మయ్ మేడం దగ్గరికి వెళ్ళండి అని చెప్తే మళ్ళీ అక్కడ నుంచి డాక్టర్ కిరణ్మయ్ మేడం దగ్గరికి వెళ్ళాము. సో అమ్మ అక్కడే చేస్తుంది కాబట్టి వాళ్ళు కొంచెం బాగానే చూశారు. సో మేడం అమ్మని ఎగ్జామినేషన్ చేసుకున్న తర్వాత సో యూట్రస్లో అంటే గర్భసంచిలో ఒక పెద్ద గడ్డ ఉన్నది. సో అది చాలా ఫాస్ట్గా గ్రోత్ అవుతుంది, గడ్డకి బ్లడ్ సప్లై కూడా ఎక్కువ అవుతుంది. సో ఎంత తొందరగా ఆపరేషన్ చేసుకొని హిస్టాక్టమ్ చేసుకుంటే అంత మంచిది. అదిగాక ఇది క్యాన్సర్ అయ్యి ఉండొచ్చు అని సస్పెక్ట్ పెట్టారు. ప్యాప్స్మియర్ టెస్ట్ అయితే చేపిస్తాను. సో ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఇంకా ఆపరేషన్ ప్లాన్ ఏంటి అవన్నీ అయితే చెప్తానని చెప్పారు. సో ప్యాప్స్మియర్ రిపోర్ట్ కూడా వచ్చింది. దాంట్లో కూడా అంటే క్యాన్సర్ సెల్స్ ఏం లేదని వచ్చింది, కానీ అప్పుడు బయాప్సీ చేయడానికి వీలవ్వదని చెప్పారు. సో అమ్మకి బయాప్సీ చేస్తే ఇంటర్నల్ బాగా బ్లీడింగ్ అవుతుందని చెప్పేశారు. సో అందుకని ఇంకా బయాప్సీ చేయలేదు. తర్వాత ఆపరేషన్ తర్వాత గడ్డనే ల్యాబ్కి పంపిస్తే కనుక మరి ఏం గడ్డ అని మనకు తెలియదు అని చెప్పేశారు. సో అమ్మకైతే ఆపరేషన్ డేట్ ఇచ్చేశారు. సో ఎంత అయింది ఏంటి అనేది మీకు పైన నేను స్క్రీన్ దగ్గర డిస్ప్లే అవుతుంది చూడండి. సో ఇదైతే హాస్పిటల్ అడ్మిట్ చేసిన రోజు సండే మండే రోజు ఆపరేషన్ అయితే సండే రోజు నైట్ అయితే అడ్మిట్ చేశాము. చూస్తున్నారు కదా. సో అంతా అక్కడ తెలిసిన వాళ్ళే, అమ్మ ఫోర్టీన్ ఇయర్స్ నుంచి అక్కడ చేస్తుంది. సో మాకైతే అమ్మకి వన్ ల్యాక్ ఎయిటీ థౌజండ్ అలా చెప్పారు. సో మేము డిస్కౌంట్ అది అడిగాము, ఎందుకంటే అంత సడన్గా అంత అమౌంట్ అయితే మనం మేము కట్టుకోలేము. సో ఒక ఫిఫ్టీ థౌజండ్ సిక్స్టీ థౌజండ్ అయితే అడ్జస్ట్ చేసుకోగలం, కానీ అంత అమౌంట్ అయితే చేసుకోలేము కదా సడన్గా. సో వాళ్ళ మేనేజర్ వాళ్ళని హాస్పిటల్ వాళ్ళని చాలా రిక్వెస్ట్ చేశాము. సో మాకైతే ఇంతో అంత డిస్కౌంట్ అయితే ఇచ్చిర్రు.
సో అక్కడే అమ్మ వాళ్ళు అంటే మామూలుగా మా రిలేషన్స్ అందరు అక్కడే డ్యూటీ చేస్తారు. ఇంకా అమ్మని తీసుకెళ్ళిన తర్వాత ఇంకా మామూలుగా చైన్స్ అలాంటివి అన్నీ తీసేయమని చెప్పారు. ఇంకా అమ్మ కోసం వాళ్ళ వదిన బెడ్ రెడీ చేస్తుంది అన్నట్టు. సో అందరు అక్కడనే మామయ్య వాళ్ళు, అత్తమ్మ వాళ్ళు, సగం మంది మా రిలేషన్స్ అందరు అందులోనే చేస్తారు. సో ఫోర్టీన్ ఇయర్స్ నుండి అందరు అందులోనే డ్యూటీ చేస్తున్నారు. సో అమ్మని అయితే చాలా బాగా చూసుకున్నారు. అంతే ఒక్కొక్కసారి నేను పిల్లల కోసం ఇంటికి వెళ్ళినా కూడా అత్తమ్మ వాళ్ళు, సిస్టర్స్ కానీ, ఇంకా అక్కడ ఉన్న ఆయమ్మలు కానీ అందరు చాలా బాగా చూసుకున్నారు. సో ఇంకా అమ్మకైతే బెడ్ రెడీ చేసి పడుకోబెట్టారు. సో ఇప్పుడు నేను తీసిన వీడియో అయితే సర్జరీ ఆఫ్టర్ సర్జరీ తర్వాత, ఎందుకంటే నేను ఎక్కువ ఎక్కడ వీడియోస్ తీసుకోలేదు, నాకు తీసుకోవాలనిపించలేదు కూడా. మా అమ్మకి ఇంకా అలా గడ్డ ఉన్నది, క్యాన్సర్ అయ్యి ఉండొచ్చు అనేసరికి ఇంకా టెన్షన్ ఎక్కువైపోతుంది. సో అలా టెన్షన్ పడడం వల్ల ఇంకా షుగర్ లెవెల్స్ అనేవి పెరిగిపోతాయి. సో ఎంత కంట్రోల్ చేసినా మా అమ్మ ఆగట్లేదు అన్నట్టు గట్టి గట్టిగా ఏడుస్తుంది, బాధపడుతుంది. సో ఇంకా హైదరాబాద్కి వచ్చి మేము సంపాదించుకున్నది ఏం లేదు, ఈ రోగాలు తప్ప అని ఇక ఏడుస్తుంది. చాలా అంటే చాలా బాధపడ్డాం మేమైతే. అసలు మా అమ్మకి ఇట్లాంటి ప్రాబ్లం ఒకటి వస్తుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే చిన్నదే కావచ్చు, ఇప్పుడు థర్టీ ఇయర్స్ బిలో వాళ్ళకి కూడా వస్తుంది, కానీ ఇంతదంతా అసలు నార్మల్గా ఒక స్టమక్ పెయిన్ వచ్చి ఇంత పెద్ద గడ్డ బయటపడ్డదంటే నిజంగా షాక్ అయ్యాను నేను చెప్పేసరికి. తనకి ఇంత ముందు కూడా ఏం స్టమక్ పెయిన్ అలాంటిది రాలేదు. సడన్గా అలా స్టమక్ పెయిన్ వచ్చి గడ్డ ఇంత పెద్ద గడ్డ ఉన్నదని ఆ పెయిన్ వచ్చేదాకా తెలియదు. ఆ స్టమక్ పెయిన్ వల్లనే ఈ గడ్డ పడింది. సో ఇంకా అమ్మని ఇలా రెడీ చేసి నెక్స్ట్ డే అయితే సర్జరీకి తీసుకెళ్ళారు. మార్నింగ్ ఎయిట్ థర్టీకి అలా తీసుకున్నారు ఫస్ట్ కేసుకి. ఇంకా అమ్మకి బయట సర్జరీ అయితే అంటే నేను, మా హస్బెండ్, మా డాడీ ఇంకా బయట అయితే కూర్చున్నాము. సో ఇంకా పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు కదా, ఇంకా నేను ఒక్కదాన్నే ఉన్నా. నేను, డాడీ, మా హస్బెండ్. మా హస్బెండ్ కూడా త్రీ డేస్ లీవ్ పెట్టుకొని అమ్మ డిశ్చార్జ్ అయ్యేదాకా హాస్పిటలే ఉన్నాడు అన్నట్టు. చాలామంది తెలిసిన వాళ్ళు ఈఎస్ఐ ఉన్నది కదా, సో అక్కడ చేయించుకోవచ్చు కదా అని చెప్తున్నారు. కానీ మా అమ్మకి ఫాస్ట్గా గ్రోత్ అవుతుంది ఆ గడ్డ అనేది. సో ఒకవేళ అది మంచి గడ్డ అయితే ఏం కాదు, కానీ ఒకవేళ క్యాన్సర్ అయ్యి ఉండొచ్చు సస్పెక్ట్ పెట్టారు కాబట్టి భయం అయ్యి వన్ వీక్లో అయితే సర్జరీ అయితే చేయించాము. సో మీకు లాస్ట్లో వీడియో అయితే కనబడితే చూడండి ఎంత పెద్ద గడ్డ ఉన్నదో. అంత పెద్ద గడ్డ ఎంత ఫాస్ట్గా గ్రోత్ అయిందో అసలు అర్థమవుతలేదు. అసలు ఎప్పుడూ తనకి ఇంత మామూలుగా పీరియడ్స్ టైంలో కానీ ఎప్పుడు ఇబ్బంది అవ్వలేదు. సో కొంతమందికి అది ఉంటే మామూలుగా హెవీ బ్లీడింగ్ అలా అవుతుందంట. సో అమ్మకు అలా కూడా ఏం లేదు, నార్మల్గా ఏమి లేని వాళ్ళు ఎలా ఉంటారో అలానే ఉన్నది. సో ఇంకా సర్జరీ అయ్యేసరికి మార్నింగ్ లెవెన్ అలా అయింది. సర్జరీ అయ్యేదాకా అత్తమ్మ వాళ్ళు, మామయ్య వాళ్ళు, మా అక్క వాళ్ళు, సో అందరు అక్కడే ఉన్నారు. సర్జరీ అయిపోయినాక అమ్మని చూసిన తర్వాత పోయారు అన్నట్టు. సో ఇంకా అమ్మకి ఒక చేతి క్యాన్ల స్వెల్లింగ్ వచ్చేసింది, సెలైన్స్ అలా ఇవ్వడం వల్ల అని ఇంకా అది తీ అది రిమూవ్ చేసేసి పక్కన అయితే పెట్టిస్తున్నాము. అమ్మకి సర్జరీ అయితే అయిపోయింది. సో ఆ గడ్డని ల్యాబ్కి పంపించారు. ఫర్దర్ ఆ ల్యాబ్ నుంచి ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత మా అమ్మకి బినైన్ గడ్డనా క్యాన్సర్ గడ్డనా అని తెలుస్తుంది.
బినైన్ అంటే నార్మల్ గడ్డ అన్నట్టు. సో ఎవరైనా సరే థర్టీ ఇయర్స్ తర్వాత మనకి ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది. ఇప్పుడున్న జనరేషన్లో ఫుడ్ వలన కానీ ఇంకా మనం తాగేది ఏదైనా సరే థర్టీ ఇయర్స్ క్రాస్ అయ్యిందంటే ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉంటుంది. కనీసం వన్ ఇయర్ అయినా సరే హెల్త్ చెకప్ అయితే చేయించుకోండి. సో మళ్ళీ మా అమ్మకి అంటే రిపోర్ట్ వచ్చిన తర్వాత అది బినైనా లేకుంటే క్యాన్సర్ గడ్డన రిపోర్ట్లో ఏమొచ్చింది అనేది నేను మీతో షేర్ చేసుకుంటాను. సో వీడియో చూసినందుకు అయితే చాలా thanks అండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.